వైఎస్ఆర్ కడప జిల్లా గోపవరం మండలం పీపీ కుంట సమీపంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నివాస సదుపాయం లేని నిరుపేదలకు అక్కడ ప్రభుత్వ స్థలంలో అవకాశం కల్పించారు. ఆ పేదలకు సంబంధించిన వివరాలను అధికారులకు సమర్పించి ఇళ్ల పట్టాలు మంజూరు చేయమని కోరారు. కనీస సౌకర్యాలు లేకపోయినా నివాస స్థలం కోసం వారు అక్కడే కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. గత నాలుగు రోజులుగా తమకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని నిరాహార దీక్ష చేస్తున్నా అధికారులు స్పందించడం లేదు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ND విజయ జ్యోతి నిరాహార దీక్ష చేస్తున్న సభాస్థలిని సందర్శించి కాలనీ ప్రాంతంలో పర్యటించి వారిని పరామర్శించారు. అనంతరం ఆ కాలనీలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను, వారి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పేదల నివాస స్థలాలలో ప్రభుత్వంగానే ప్రభుత్వ అధికారులుగానే కనీస సౌకర్యాలు కూడా కల్పించకపోవడమే ఆమె తీవ్రంగా ఖండించారు. పేదలకు న్యాయం జరిగే వరకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఆమె వారికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్, భూ పోరాట కమిటీ కన్వీనర్ వెంకటరమణ, మండల కార్యదర్శి గూడూరు పెంచలయ్య మరియు కాలనీ వాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలంలో ఈ పీపీ కుంట సమీపంలో నాలుగు వందల కుటుంబాలు గత సంవత్సర కాలంగా ఇక్కడ వాళ్ళు నివాసం ఏర్పాటు చేసుకొని ఏ మాత్రం ఫెసిలిటీస్, వాటర్ సౌకర్యం లేకపోయినా, కరెంట్ లేకపోయినా ఎన్నో అగచాట్లు పడుతూ ఆ జీవనం సాగిస్తూ ఉన్న పరిస్థితులలో ఇప్పుడు అధికారులు వచ్చి వాళ్ళని తొలగించేసి ఈ వెంటను మీరంతా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, వీటినన్నింటిని మేము తొలగించేసి అనడం అనేది చాలా అన్యాయం. అధికారులు అనే వాళ్ళు కరెక్ట్నెస్ అనేది చూడాలి. అది కరెక్ట్ కాదు, ఎవరెవరో ఉన్నారనుకున్నప్పుడు సంవత్సరం కిందట ఏం చేసినారు, ఇక్కడ వాళ్ళు నివాసం ఏర్పాటు చేసుకున్నప్పుడు అప్పుడే వచ్చి అబ్జెక్షన్ చెప్పుండాల్సింది. కానీ ఒక సంవత్సర కాలంగా పేదవారు వాళ్ళు, ఇల్లు లేక ఉండేవాళ్ళు, ఇక్కడ ఈ మండలంలో ఉండే వాళ్ళంతా వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. అధికారులు దాన్ని తప్పకుండా పరిశీలించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ప్రజానాయకులు, ప్రజాప్రతినిధులు కూడా ప్రజలు ఎంతో ఆశతో ఎన్నుకున్న నాయకులు వాళ్ళ సౌకర్యాలను చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఎన్నుకున్నటువంటి నాయకులు ఎమ్మెల్యే గారు అయితే మేము, ఇతర ఈ మండలం నాయకులు అయితే కానీ వీళ్ళ పరిస్థితిని గాలికి వదిలేయకూడదు. అధికారులు వచ్చి వీళ్ళపైన దౌర్జన్యం చేయడం, ఉన్న ప్రభుత్వం యొక్క మాటలు విని వీళ్ళు దౌర్జన్యం చేయడం, వీళ్ళని పక్కకు తోయడం, బలహీనులని వీళ్ళని ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ అయింది కాదు. కాబట్టి ఒకసారి నేను మీడియా ద్వారా అధికారులను, నాయకులను కోరుకుంటా ఉన్నా, మీరు ఒకసారి ఇక్కడికి వచ్చి పరిశీలన చేయండి, వారి పరిస్థితులను గమనించండి, వారికి కావాల్సిన అవకాశాన్ని కల్పించాలని మేము కోరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షపాతి, పేదల పక్షపాతి. మేము ఒక పేదలు ఎక్కడ సమస్యల్లో ఉన్నా వారి కొరకు పోరాడే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి పార్టీ. మొదటి నుంచి కూడా ఈ దేశంలో అందరూ సమానంగా సమాన ఒక సమానత్వంతో జీవించాలని ఆశపడే పార్టీ, ప్రయత్నిస్తున్న పార్టీ, పోరాడుతున్న పార్టీ. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మా యొక్క ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మా ఖర్గే గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఈ ప్రజల కోసము ఈ ప్రజలకు సమానత్వం తీసుకురావాలా, ఇక పేదవాళ్ళు ధనికులు అని లేకుండా అందరూ ఈక్వల్గా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తెలియజేసుకుంటూ ఉన్నా. మీ సమస్యలను తప్పకుండా నేను అధికారుల దృష్టికి తీసుకువెళ్తా, కలెక్టర్ దృష్టికి, ఇతర నాయకుల దృష్టికి తీసుకొని మీ నాయకులు వీరశేఖర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రమణ గారు, పెంచలయ్య గారు, వీరందరి ద్వారా నేను రిప్రజెంటేషన్ తీసుకొని పోయి మీకు తప్పకుండా న్యాయం జరిగేటట్టు చేస్తానని ప్రజలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఒకసారి మీరు ఆలోచన చేయండి. రాబోయే ఉన్నటువంటి ఇప్పుడు ఇంతవరకు అన్ని పార్టీలకు ఏవే పార్టీలకు అవకాశం ఇచ్చినారో మీ అందరికీ తెలిసిందే. కానీ ఇటువంటి అన్యాయం కానీ